నిన్నటి కథలో కరటకుడు, దమనక, శత్రువులు వినయం నటిస్తూనే సమయం దొరక్కనే దెబ్బతీస్తారు. తన వాళ్ళని చంపిన గ్రద్దల మీద తెలివిగా పగ తీర్చుకున్న తెలివైన కాకిలా ఆలోచించాలి ఎవరైనా అన్నాడు కరటకుడు. ఎవరా కాకి, ఏమా కథ అని అడిగాటుగా దమనకుడు. ఈరోజు చెప్పుకుందాం ఆ కథ. ఇలా చెప్పసాగాడు కరటకుడు. ఒకానొకప్పుడు నల్లమల అడవులలో ఓ పెద్ద వేగ చెట్టు ఉంది ఉండేది. ఆ చెట్టు కొమ్మల్లో గూళ్ళు కట్టుకొని కొన్ని కాకులు నివసిస్తూ ఉండేవి. ఆ కాకుల రాజు పేరు కరివర్షణుడు. అతడంటే మిగిలిన కాకులకు అమితమైన భక్తి, గౌరవం ఉండేవి. చెట్టుకు దూరంలోనే ఓ కొండ గుహ ఉన్నది. ఆ గుహలో కొన్ని గ్రద్దలు జీవిస్తూ ఉన్నాయి. వాటి